ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. గతేడాది అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటసింహం nandamuri balakrishna నటించిన భగవంత్ కేసరి ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ఓ వైవిధ్యమైన పాత్రతో ప్రేక్షకుల్ని, అభిమానుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు బాలయ్య. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో బాలయ్య ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి విడుదలైన లుక్ చూస్తుంటే బాలయ్య మరో సంచలనానికి సిద్ధమవుతున్నాడని అర్థమవుతుంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇదిలా ఉంటే నందమూరి బాలకృష్ణతో సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్స్ రూపొందించిన boyapati srinu akhanda టూని తెరకెక్కించేందుకు భారీగా ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన అఖండ సాధించిన భారీ విజయంతో వీరిద్దరూ హ్యాట్రిక్ సాధించారు. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో మొదట వచ్చిన సింహ ఘన విజయం సాధిస్తే దాన్ని మించే స్థాయి విజయాన్ని లెజెండ్ అందుకుంది. ఈ రెండు సినిమాలను తలదన్నే విధంగా అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ గా రూపొందుతున్న akhanda two ఆ మూడు సినిమాల రికార్డులను క్రాస్ చేసేలా ఒక అద్భుతమైన కథను సిద్ధం చేశారు బోయపాటి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న akhanda two పై ఇప్పటికే భారీగా హైప్ క్రియేట్ అయింది. అఖండ చిత్రానికి సీక్వెల్ ఉంటుందని గతంలోనే బోయపాటి ప్రకటించారు. ఆ తర్వాత ఈ ప్రాజెక్టు విషయంలో కొంత డిలే జరిగింది. అయితే ఈ సీక్వెల్కి సంబంధించిన వర్క్ మొదలైన వార్త అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. జూన్ పదిన నటసింహం nandamuri balakrishna పుట్టినరోజు సందర్భంగా akhanda two చిత్రానికి సంబంధించిన అనౌన్స్మెంట్ రానుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఎన్నికల హడావిడిలో ఉన్న బాలయ్య ప్రస్తుతం బాబీ కాంబినేషన్లో చేస్తున్న సినిమాలో తన పార్ట్ షూటింగ్కి బ్రేక్ ఇచ్చారు. ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత నాన్ స్టాప్గా వర్క్ చేసి ఆ సినిమాను పూర్తి చేస్తారు. రెగ్యులర్గా బాలకృష్ణ చేసే సినిమాల్లో గెటప్స్ కంటే బోయపాటి సినిమాల్లోని బాలయ్య గెటప్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయన్న విషయం అందరికీ తెలిసిందే. బాలయ్యతో సినిమా అనుకోగానే బోయపాటి కాన్సన్ట్రేషన్ అంతా ఆయన గెటప్స్ పైనే ఉంటుంది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలకు బాలయ్య గెటప్ ఎంత ప్లస్ అయ్యిందో తెలిసిందే. అందుకే బీబీ ఫోర్ విషయంలో కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు బోయపాటి. దీనికోసం హాలీవుడ్ నుంచి ప్రత్యేకంగా మేకప్ స్పెషలిస్టులు, స్టైలిష్లను రప్పించి బాలయ్యకు మరో డిఫరెంట్ గెటప్ను సెట్ చేయబోతున్నారు. akhanda two చిత్రానికి సంబంధించిన కథ ఆల్రెడీ సెట్ అయిపోయింది. బీబీ ఫోర్గా ఈ ప్రాజెక్ట్ను గ్రాండ్గా అనౌన్స్ చేసేందుకు చిత్ర యూనిట్ రెడీ అవుతుంది. సెప్టెంబర్లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని తెలుస్తోంది. ఏకే ఎంటర్టైన్మెంట్స్తో కలిసి బాలయ్య కుమార్తె ఈ సినిమాను నిర్మిస్తున్నారని సమాచారం.